కోసగిలో నాలుగు మండలాలు అన్ని గ్రామాల నాయకులు కార్యకర్తలు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించి పాలకుర్తి తిక్కారెడ్డికి టికెట్ ఇవ్వాలని డిమాండ్ చేశారు వైసీపీ కోవర్టు రాఘవేంద్ర రెడ్డికి టికెట్ ఇచ్చారని టైర్లకు నిప్పు పెట్టి నిరసన వ్యక్తం చేశారు కొసంగి గాంధీనగర్ నుండి శ్రీ ఎల్లమ్మ అవ్వవారి దేవాలయం వరకు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించి ప్రత్యేక పూజలు నిర్వహించారు టీడీపీ ఆఫీస్ చుట్టూ బ్రోకర్లు ఉన్నారు వారి మాటలు విని నాకు టికెట్ ఇవ్వలేదని పాలకుర్తి తిక్కారెడ్డి అన్నారు మీ అందరి ఆశస్సులు ఉన్నంత వరకు నేను భయపడే ప్రసక్తే లేదని ఖచ్చితంగా అసెంబ్లీకి పోటీ చేస్తానని పాలకుర్తి తిక్కారెడ్డి అన్నారు మంత్రాలయం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ వైసీపీ అయిన మాధవరం రాఘవేంద్ర రెడ్డికి టికెట్ ఇస్తే మేము పని చేయమని ఇన్ని రోజులు మాకు అండగా ఉన్న తిక్కారెడ్డికి తెలుగుదేశం పార్టీ టికెట్ ఇవ్వాలని లేని పక్షంలో మేము మొత్తం రాజీనామా చేస్తామని మంత్రాలయం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ టికెట్ పై పునరాలోచన చేసి పాలకుర్తి తిక్కారెడ్డికి టీడీపీ ఇస్తే మేము ఖచ్చితంగా గెలిపిస్తామని మంత్రాలయం నియోజకవర్గం నాలుగు మండలాలు అన్ని గ్రామాల నాయకులు కార్యకర్తలు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు కొశగి మండల కన్వీనర్ జ్ఞానేష్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు క్లస్టర్ ఇన్ఛార్జీలు మాట్లాడుతూ ఇన్ని రోజులు మాకు అండగా నిలిచిన వ్యక్తి పాలకుడితి తిక్కారెడ్డికి టికెట్ ఇవ్వాలని కొసిగిలో గాంధీనగర్ నుండి శ్రీ ఎల్లమ్మ అమ్మవారి దేవాలయం వరకు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించి ప్రత్యేక పూజలు నిర్వహించారు పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్నాను నేనే ఇక్కడ క్యాండిడేటు అని చెప్పి ప్రజలు కార్యకర్తలు భావించారు అయితే నిన్న ఊహించినటువంటిగా మా పార్టీ లిస్ట్లో ఒక వైఎస్ఆర్సీపీ కోవర్టుకు టికెట్ ఇవ్వడం జరిగింది దానివల్ల ప్రజలు కార్యకర్తలు మమేకమై ఈరోజు మేము ఆత్మీయ సమ్మేళనం చేస్తే కొన్ని వేలాది మంది కార్యకర్తలు నాలుగు మండలాల నుంచి వచ్చారు మేము చంద్రబాబు గారికి కోరుకునేది ఏమంటే మీ నిర్ణయాన్ని ఒకసారి పునః పరిశీలించండి సర్వే చేయించండి మేము గెలుస్తామంటేనే మాకు టికెట్ ఇవ్వండి కనీసం ఏజెంట్లు పెట్టుకోలేని వాడు కనీసం గ్రామాలలో తన పేరు కూడా వాడు తన గ్రామాల్లో ఏ గ్రామంలో కూడా పేరు కూడా తెలియదు అటువంటి మంచికి టికెట్ ఇస్తే మనం ఎట్లా అధికారంలోకి మనం అధికారంలోకి రావాలి అని అంటే ఎమ్మెల్యేలు గెలవాలి ఎమ్మెల్యేలు గెలవాలంటే ప్రజలు మనల్ని నమ్మాలి ఈ నేను మీరు నియోజకవర్గ ఇన్ఛార్జ్గా పది సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నాం మీరే అన్ని నా భుజ స్కంధాలపైన వేసుకున్నాము కరెక్ట్గా ఐదు సంవత్సరాల క్రితం నా పైన బుల్లెట్ల వర్షం కురిచినా మేము అదరలేదు బెదర్లేదు ఒక కాలు అనేది మాకు ఇబ్బంది అయింది అయినా చంద్రబాబు గారికి మనం కోరుకునేది ఏమంటే మీ చుట్టూ బ్రోకర్లు ఉన్నారు వాళ్ళని గమనించలేకపోతే పార్టీ చాలా ఇబ్బంది పడుతుంది బ్రోకర్లను వెంటనే మీరు గమనించి గుర్తించి మాకు పునఃపరచి కర్నూలు జిల్లాలో టికెట్లన్నీ మళ్ళీ పరిశీలించండి గెలిచే వాళ్ళకు టికెట్లు ఇవ్వండి మీరు ముఖ్యమంత్రి అవుతారు మూరు ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఈ రాష్ట్రానికి ఎంతైనా ఉంది మనం ఈ రోజున ఎవడో సర్వేలు వాళ్ళు వస్తే అందరు ఎక్కడనో బీహార్ యూపీ నుంచి పీకే అని కేపి అని పీకే టీములైనస్తే మనం ఎక్కడి నుంచి ఎవడు వీళ్ళు యాభై వేల ఐదు లక్షలు కమ్ముడు పోయేటోళ్ళు ఆ వీళ్ళు మనకు మీకు చెప్పేది మా చరిత్ర రాసేది మా రాత రాసేది ఎవడు రాబిన్ శర్మ అందరూ డబ్బులు కమ్ముడు పోతా ఉన్నారు నేను నా సాక్ష్యాలతో సహా మీ దగ్గరకు వస్తా నీకు ఎవరిని కావాలంటే వాడిని ఎట్లన్నా రాస్తా అట్లన్న రాస్తారు ఎవడో ఎక్కడి నుంచి వచ్చేవాళ్ళు మా రాజకీయ నేతలు తరరాతలు రాస్తే మళ్ళీ ప్రజలు మనరాత ఎట్లా రాస్తారు మీరు ఆలోచించే కాబట్టి లోకేష్ గారికి చంద్రబాబు గారికి ఎవరో ఈ బ్రోకర్లు గుర్తించి మళ్ళీ మీరు పరిశీలించి మనం అధికారంలోకి రావాలి ప్రజలు ఈరోజు మన పక్షాన ఉన్నారు కానీ వాళ్ళకు సరైన క్యాండిడేట్ ఇస్తే గెలిపిస్తారు కాబట్టి మంత్రాలయం నియోజకవర్గంలో నా అభ్యర్థిత్వాన్ని పరిశీలించండి అని చెప్పి రెండు వందల ముప్పై ఏడు బూతుల నుంచి నాలుగు మండలాల నుంచి మొత్తం వంద గ్రామాల నుంచి మేము మిమ్మల్ని కోరుకుంటాం